మందేశ్వర శనీశ్వర స్వామి ఆలయం అభివృద్ధికి పాలక మండలి సభ్యులు కృషి చేయాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. శుక్రవారం దేవస్థానం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార మహోత్సవంలో కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ బండారు సీనుతో కలిసి ఆయన పాల్గొన్నారు. పాలక మండలి సభ్యులచే ఎమ్మెల్యే బండారు ప్రమాణ స్వీకారం చేయించారు. విజయనగరం మహారాజు వంశీకులు పెద్దలు Goa governor Pusapati Ashok Gajapathiraju founder family మెంబర్గా ఉన్న ఈ ఆలయానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరుగాంచిందన్నారు. శ్రీ పార్వతీ సమేత మందేశ్వర స్వామి దర్శనానికి భక్తులు శనివారం అధిక సంఖ్యలో వస్తుంటారు. కనుక భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని సౌకర్యాలు కల్పించేలా పాలక మండలి సభ్యులు కృషి చేయాలని సూచించారు. తమకు వచ్చిన అవకాశాన్ని భక్తి శ్రద్ధలతో ఆలయ అభివృద్ధికి వినియోగించుకోవాలన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆలయ అభివృద్ధికి విశేష కృషి చేస్తుందని తెలిపారు. మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల నేతృత్వంలో ప్రభుత్వ దేవాలయాల అభివృద్ధికి పాటుపడుతుందని వ్యాఖ్యానించారు. అనంతరం దేవాలయంలో నూతనంగా నిర్మించిన బాత్రూములను ఆయన ప్రారంభించారు. ఈ కార్య assistant commissioner E O Darpureddy Suresh Babu, Darnala Ramakrishna, Siddhamsetti Venkateswararao, Paluri Satyanandam, Chintam Krishna, Midde Adinarayana, Sampathi Kanakeswararao, కూటమి నాయకులు, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా ఏడు మందులు వర్షిస్తూ ఉన్నాడు. ఇలాంటి యొక్క ప్రకాశించారు. పవిత్ర ప్రపంచ ప్రసిద్ధి పొందినటువంటి ఈ మందేశ్వర శనేశ్వర స్వామి ఆలయ పాలక మండలి నాడు పూర్వ పెద్దలు గౌరవనీయులు మరి విజయనగర మహారాజా ఆనాడు ఎన్నో దేవాలయాలకి భూమి విరాళం చేసినటువంటి గొప్ప మరి పెద్దలు ఈ అశోక్ గజపతిరాజు గారు చైర్మన్ గా, మరి దేవస్థానం మండలి సభ్యులు మీరు సభ్యులుగా ఈనాడు యొక్క పాలక మండలి ఏర్పడడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దేవాలయం అభివృద్ధి చేసుకోవాల్సిందే చాలా ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారి వచ్చి పరిస్థితులు పరిశీలించి దీని మీద దృష్టి సారించడానికి పెద్దలందరినీ కోరడం జరిగింది. పెద్దలందరూ కూడా సహకరించారు, చాలా కష్టపడ్డారు. అందులో చంద్రశేఖర సత్యనారాయణ గారు, బాగా రామోహన్ గారు, తర్వాత విజయ గారు, చాలా రామకృష్ణ గారు గ్రామస్తులు ఎంతో సహకరించారు. ఈ ఆలయానికి రంగులు వేస్తాం. పరిస్థితులు వస్తే చాలా తక్కువగా ఆలయం కనిపిస్తూ ఉంది. ముందు రంగులు వేసి దీనంతా కూడా అద్భుతమైన వాడడం జరిగింది. ఈ యొక్క ప్రసిద్ధి పొందిన దేవాలయం దీనిని ముందు ముందుకు తీసుకువెళ్ళాలి. ఎంతో మంది భక్తులు ఎక్కడెక్కడో వస్తూ ఉన్నారు అని వారు కూడా శ్రమించారు, కష్టపడ్డారు, కష్టపడ్డారు.
ఆ పరిస్థితి భక్తులు కూడా విపరీతంగా వస్తూ ఉన్నారు. ఇదివరకు బండి తెలుగు తెలుసుగా ఉండేది. అటువంటి ఈనాడు ప్రతి శనివారం వస్తూ ఉన్నారు. అదేవిధంగా రోడ్డు చక్కని రోడ్డు ఈనాడు అంటే ఆగమైతుంది. మంచి ముఖ్యమైన రోడ్డు బాగుపడుతుంది రోడ్డు ఎక్కడ అనుకునేవాడిని. ఈనాడు పదిహేను కాలం ఒక ఊళ్ళోకి వస్తుంది. చాలా సంతోషపడ్డాను. అదేవిధంగా టాయిలెట్స్ ఇప్పుడు ప్రారంభిస్తున్నాను. ముప్పై లక్షల రూపాయలతోటి టాయిలెట్ నిర్మాణం ప్రారంభిస్తూ ఉన్నాం. ఇంకా ఎన్నో కార్యక్రమాలు బీజేపీ పెట్టాం, పురస్కారం పెట్టాం. భవిష్యత్తు ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఆ శ్రేయస్కరమైన యొక్క ఆస్తులు అందరికీ ఉపకారంగా ఉండాలని కోరుకుంటూ ప్రస్తుతాన్ని అభినందిస్తూ ఎస్పీ గారు కూడా సురేష్ గారు కూడా చాలా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు. అక్కడ పార్కింగ్ యొక్క బిల్లు కూడా ముప్పై వేల ఇవ్వడం జరిగింది. పార్కింగ్ కూడా కూడా తీసేయడం జరిగింది. ఇక్కడ ప్రతి కానీ అనేక కార్యక్రమాలు ఉంటాను. నేను నేను ఎమ్మెల్యే పుట్టాను. ఆలోచన వెళ్ళాలని ఎవరిని అలా వెళ్ళిపోయేవాను. అటువంటి ఎమ్మెల్యేగా ఆ టైంలో మాట్లాడతారు. అనేక రకాల కార్యక్రమాలు పెట్టారు. ఒకసారి నలుగురు కార్యక్రమాలు ఉంటున్నారు. ఒకసారి ఇంకా పలు కార్యక్రమాలు మరి ఎక్కువ ఆలయ అభివృద్ధికి నమస్కారం. అందరికీ ధన్యవాదాలు. ఆలయ ప్రస్తుతానికి అభినందనలు. అందరూ అభివృద్ధి ప్రకటన తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.